హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు కూడా బాగున్నారు అని అనుకుంటున్నాను. నేను చాలా రోజుల తర్వాత వీడియోలు చేస్తున్నాను. దానికి కారణాలు చాలా చాలా ఉన్నాయి. ఈరోజు అయితే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే బ్లూటూత్ అది కొనుక్కున్నాను, స్టాండ్ కొన్నాను, ఇంకా చాలా చాలా కొన్నాను. యూట్యూబ్లో వీడియోలు చేయడానికి నేను చాలా సంవత్సరాల నుంచి కూడా చాలా కష్టపడుతున్నాను. ఈరోజు అయితే చాలా హ్యాపీగా మేము ముందుకు వచ్చేసాను. ఇక్కడి నుంచి వీడియోలు చేయడం జరుగుతుంటుంది. మిమ్మల్ని అయితే డిస్కో డిస్కరేజ్ అయితే చేయను. నా వంతుగా నేను ఏదో రకంగా వీడియోలు అయితే చేస్తుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే అంత హ్యాపీనెస్ ఉందన్నమాట. ఓ ఫ్రెండ్ రూమ్ సెట్ చేస్తాను అనమాట, అందులో వీడియోలు అయితే చేస్తున్నాము. ఓకే, ఇకైతే పక్కన పెట్టేస్తే నేనైతే నా జీవితంలో ఇప్పటి వరకు ఒక్కసారి కూడా వంట చేయలేదు. ఎందుకో ఈరోజు వంట చేయాలనిపించింది, వంట చేశాను అనమాట. వంట అంటే ఇంకేదో ఒక కర్రీ తీసి ఒక కర్రీ తయారు చేశాను. అది వచ్చేసి ఆగాకరకాయ అనమాట. ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. బాగుందని బాగోలేదని కామెంట్ పెట్టండి. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, నచ్చలేదనుకో డిస్లైక్ అయినా కొట్టండి. కానీ ఒకటి, మీరు లైక్ కొట్టారంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. మీరు కామెంట్ పెట్టారంటే ఇంకా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే మీరు ఏం చెప్తున్నారో నాకు తెలుస్తుంది. ఇంకో విషయం ఏంటంటే మీరు లైక్ కొట్టి కామెంట్ పెట్టడం వల్ల నాకు బూస్టింగ్ ఉంటుంది. నేను వీడియో ఇంకా ఇంకా చేయాలనిపిస్తుంది. మర్చిపోద్దు, కంపల్సరీగా బాగుందో బాగోలేదు ఏదో ఒకటి. ఓకే, ఈ విషయం ఇక్కడ పెట్టయితే మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా స్కిప్ అంటే చేయొద్దు, ఓకేనా? ఓకే రైట్, వీడియోకి వెళ్ళిపోదాం మరి. ఓకే రైట్, ముందుగా మార్కెట్లోకి అయితే వెళ్ళాను. వెళ్ళి ఒక పావు కేజీ ఆగాకరకాయలు అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఒకసారి చూడండి, ఒక పెద్ద ఉల్లిపాయలు రెండు తీసుకున్నాను. నిలువుగా ముక్క ముక్కలుగా ముక్క ముక్కలుగా చేసేసాను. రెండు పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నాను. మీరు చూస్తున్నారు చూసారా, ఈ ఆకరకాయ ఆగాకరకాయలు వచ్చేసి పావు కేజీ అనమాట. ఓకే, ముందుగా స్టవ్ వెలిగించుకున్నాము. వెలిగించుకున్న తర్వాత చెప్పడం మర్చిపోయాను, వంట చేస్తూ పకోడీ కూడా తెచ్చుకున్నాను. వంట అయ్యేలోపు పకోడీ తింటూ చేయాలని నా కాన్సెప్ట్ అనమాట. ఎందుకో తెలియదు, ఈరోజు అయితే ఆగాకరకాయ అయితే వండేయాలని డిసైడ్ అయిపోయాను. ఓకే, దాని తర్వాత ఆల్రెడీ ఉల్లిపాయలు అయితే కోసేసుకున్నాము. ఒక వెల్లుల్లిపాయ తీసుకున్నాను, రెబ్బల కింద తీసేసుకుని శుభ్రంగా దంచేసాను. దంచడానికి ఏమీ లేదు, అక్కడ ఉన్న ఉల్లిపాయలు కోసి కత్తిపీట తిరిగేసి అది చెదగొడేస్తారనమాట. ఓకేనా, అవన్నీ కూడా అవే. దాని తర్వాత ఒక కళాయిలో ఇంచుమించుగా వంద గ్రాములు వంద గ్రాముల పైన సమ్ అంచనాగా అయితే నూనె అయితే తీసుకున్నాను. నూనె అయితే తీసుకుని కొంచెం మరగనిచ్చాను అనమాట. ఇంకా చాలేదు అనిపించి ఇంకో కొంచెం ఆయిల్ కూడా వేసాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అలా ధారగా కారుతుంది. ముందుగా చెదగొట్టేసిన వెల్లుల్లిపాయలు అయితే వేసేసాను. వెల్లుల్లిపాయలు వేసి ముందు సిమ్లో పెట్టాను, దాని తర్వాత హైలో పెట్టాను అనమాట. హైలో పెట్టేసిన తర్వాత వెల్లుల్లిపాయని అలా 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 కొంచెం దోరగా వేగించాను ఫ్రెండ్స్.
చిన్న దర్రగొత్తే.
ఇప్పుడు మనం కోసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి చూసారా, ఆ ఉల్లిపాయలు ప్లస్ పచ్చిమిరపకాయలు రెండు కోసాను, పక్కన పెట్టేసాను.
ఈ వెల్లుల్లిపాయలు ఎందుకు అంటే బాగా వేగాయి అనుకో, దాని టేస్ట్ వేరు, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అవును, నేను చెప్పేదైతే నిజం. ఇంకొక విషయం ఒకసారి చూడండి, తీసుకొచ్చిన ఆగాకరకాయల్ని నాలుగు ముక్కల కింద కోస్తే చాలా బాగుంటుంది. అంతకుమించి తక్కువ కోసినా బాగోదు. నాలుగే నాలుగు ముక్కలు, ఇటు అటు అటు ఇటు, ఓకే, నాలుగు ముక్కల కింద కోసేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్టీగా వస్తుంది కూర అయితే.
పర్లేదు.
మరి ఇందాక కోసాను కదా ఉల్లిపాయలు, అవన్నీ కూడా ఆ కళాయిలో వేసేసాను ఫ్రెండ్స్. మామూలుగా సుయ్ సై అని సౌండ్లు అయితే వచ్చేస్తాయి. ఇది నేను డబ్బింగ్ చెప్తాను అనమాట. కొన్ని అనివార్య కారణాలు అక్కడ సౌండ్స్ రావడం వల్ల ఆపేసాను అనమాట. నేనైతే డబ్బింగే చెప్తున్నాను, కొంచెం కొత్త, ఫస్ట్ టైము.
ఉం? మంట పెద్ద పెట్టాలి.
ఒకసారి అయితే చూడండి. మళ్ళా సిమ్లో పెట్టి మళ్ళీ హైలో పెట్టాను అనమాట. ఉల్లిపాయలు మస్తుగా ఎగే మామూలుగా లేదు. ఈ ఆగాకరకాయలు అయితే నాలుగు ముక్కల కింద కోసేసి శుభ్రంగా కడిగేసి, మామూలుగా రెండు సార్లు కడిగాను అనమాట. రెండు సార్లు కడిగేసి మా అమ్మగారు అనమాట, ఆవిడ ప్రిపేర్ చేస్తారు, మనం వండేయడం అనమాట. అయ్యయ్యో, ఒక ఆఖరికాయ మర్చిపోయారే, ఎలా ఇప్పుడు పోన్లేదు, ఏమైతే మళ్ళీ దాన్ని నాలుగు ముక్కల కింద చేసేసారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఉల్లిపాయలు బాగా వేయించాం కదా, ఆల్రెడీ వెల్లుల్లిపాయలు వేసాము, ఉల్లిపాయలు వేసాము. బాగా వేగిన తర్వాత ఇవి వేయాలి ఆగాకరకాయ ముక్కలు అనమాట.
వేసేయడమేనా?
సౌండ్ వస్తుంది స్వై స్వై, ఆ సౌండ్ అయితే చాలా చాలా మామూలుగా ఉండదు. ఈ ఆగాకరకాయ ముక్కలు అన్నీ కూడా అందులో వేసేయాలి ఫ్రెండ్స్. అంటే ఎప్పుడు తయారవుతుంది మామూలుగా ఉండదు. మరి నాకైతే చాలా హ్యాపీగా ఉంది, లైఫ్లో ఫస్ట్ టైము. ఆ గింజలు కూడా వదలలేదు, నేను చాలా పిసినారుని అందుకనమాట.
అందులో గింజలు అన్నారు తీయ. అది.
అవి పక్కన పెట్టేసి మళ్ళీ అట్లా అందుకొని కస బిస్స కస బిస్స ఒకటే ఒకటే, మామూలుగా లేదు, కలిపేయడమే. అలా కలిపేసి కొంచెం బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసాను. మూత పెట్టడానికి ఏం కనపడలేదు నాకు, ఏదో చిన్న తెపాల్లాగా ఉంది, ఆ దాన్ని మూత పెట్టేశాను. ఇది వంట చేయడానికి సుమారుగా నాకైతే ఒక ఇరవై నిమిషాల పైనే పట్టింది. కానీ వీడియో అంతా లెంత్ తీస్తాను అనమాట. అది సాల్ట్ను ప్లస్ కారం అనమాట, అవి అందులో వేస్తాను అనమాట. తగినంతగా కారం, తగినంతగా ఉప్పు వేసేసి అందులో వేసేసాం ఫ్రెండ్స్. వేసిన తర్వాత మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, కొంచెం కలపాలి. ఇక్కడ కార్యక్రమం ఏంటంటే ఎక్కువగా కలపడమే కలపడం, కలపడమే కలపడం, మామూలుగా ఉండదు మరి. చూసారు కదా, ఇలా బాగా కలిపేసి నూనె పెట్టి కరెక్ట్గా ఉండాలి చూడండి ఫ్రెండ్స్. బాగా కలిపేసి కొంచెం వాటర్ తీసుకోవాలి. ఒక రెండు గ్లాసులు వాటర్ అయితే సరిపోతుంది అన్నమాట. ఆగాకరకాయ ముక్కలు అన్నీ ఉన్నాయి కదా, అవి పూర్తిగా ములిగేటట్టు నీళ్ళు వేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే గ్రేవీ కింద చాలా బాగా దిగుతుంది, టేస్ట్ అయితే సూపర్ అబ్బా. నాకు చాలా ఇష్టమైన కూర, నేను ఫస్ట్ టైం చేస్తున్నాను, చాలా బాగా వచ్చింది. ఒకసారి చూడండి, రెండు గ్లాసులు నీళ్ళు వేసాకనే ఆ ముక్కలు ములిగేంత వాటర్ వచ్చింది కదా. దాని తర్వాత మళ్ళీ ఏం చేయాలనుకున్నారు, మళ్ళా మామూలే అట్లా పోతున్నాం చూసారా, కాసా బెస కాసా బెస శుభ్రంగా కలిపేయడమే. మళ్ళీ మూత పెట్టాను ఫ్రెండ్స్, మళ్ళీ మూత పెట్టాను, మళ్ళా మూత పెట్టి కరెక్ట్గా ఐదు నిమిషాల దాకా అలా ఉంచాను. ఆవిరికి బాగా కొత్త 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 లాడించి చూసారు చూసారు మామూలుగా లేదు. ఇంకా కొంచెం నీళ్ళగా ఉంది, ఇలా దించుకుంటే బాగోదు. తర్వాత రుచి కోసం గరం మసాలా పౌడర్ కూడా వేసాను ఫ్రెండ్స్. ఈ గరం మసాలా పౌడర్ వేసిన తర్వాత అబ్బో మామూలుగా లేదమ్మా దీని టేస్టు. ఆహాహాహా, మాంసం ఎందుకు మంచిది. నేను చికెను మటన్ తినడం చాలా తక్కువ, ఎప్పుడో తింటే ఫిష్ తింటాను అనమాట. ఇది కలిపేసరికి ఫ్రెండ్స్ టేస్ట్ వచ్చేసిందమ్మా, మామూలుగా లేదు. అడ్డే అంత పలుచగుంది కూడా ఇంత చిక్కగా అయిపోయింది ఫ్రెండ్స్. చిక్కగా అయిపోతే ఇంక మనం ఊరుకుంటామా, గుమ్మ గుమ్మలాడే ఆకాకరకాయ కూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకో కొంచెం కుడు కుడికితే ఇది స్మాష్, మామూలుగా కాదు. చూడండి, నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించి పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. బాగా కలిపాను కలిపాను కలిపాను, మామూలుగా కాదు, అంతే దగ్గర పడిపోయింది. మీరు లాస్ట్లో కలిపేసరికి గరిటె లాగుతున్నట్టు అనిపిస్తుంది బరువుగా. ఓకే, కంప్లీట్ కర్రీ అయితే అయిపోయింది. ఇంకా లాభం లేదని ఏం చేశాను, నేను వెంటనే అన్నం పెట్టుకొని ఈ తయారైపోయిన కర్రీ అందులో వేసుకొని తిన్నానబ్బా, మామూలుగా లేదు. మీకు చెప్పడం మర్చిపోయాను, గ్యాస్ ఆపేసాను, గ్యాస్ ఆఫీస్ కిందకి దించేసాను. ఇది నేను రెండు రోజుల కిందట వీడియో చేసింది అనమాట. వెంటనే వెంటనే చేసి తినలేదు, ఇదైతే మళ్ళీ నేను ఇబ్బంది పడతాం అనేసి అది అనమాట. వైట్ రైస్ కొంచెం కలిపేసి తినేస్తే ఆహాహాహా ఎంత బాగుందో తెలుసా, అమోఘం, అద్భుతం, వండర్ఫుల్ అనిపించింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.